Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక కొబ్బరి పచ్చి కొబ్బరితో చట్నీ అన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కొబ్బరి చట్నీ అనేది మనం రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి. ఒకటి అన్నంలోకి, ఇంకొకటి టిఫిన్స్లో కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. మనం ఎప్పుడు చేసుకునే రెగ్యులర్ రెసిపీయే కానీ చాలా చాలా యూస్ఫుల్ చట్నీ అన్నమాట. చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి, అంటే తక్కువ ఇంగ్రీడియంట్స్తో చూపిస్తున్నానండి, ఒకసారి చూడండి. సో మొదలు పెడదాం. దీనికోసం నేను ఒక ముదురు కాయ అండి, లేతకాయలు అయితే మనకి పచ్చడికి బాగోవండి, చాలా ము కొంచెం ముదురుకాయలు అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట పచ్చడికి. అయితే నేను మొత్తం ఒక కాయ తీసుకున్నానండి, పెద్ద కాయ ఒకటి తీసుకున్నాను. తీసుకొని ఇట్లా మొత్తం శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న పీసెస్ చేసుకొని ఇట్లా పక్కన పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీన్ని మనం ఇప్పుడు దీనికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది. అయితే ఈ కొబ్బరి అనేది కొంచెం ముదురుగా అయితేనే మనకి పచ్చడి బాగుంటుంది అనమాట. అదే లేతకాయ అనుకోండి, మనం చట్నీ చేస్తాం కదండి టిఫిన్స్లోకి, అలాంటప్పుడు కొంచెం అట్లా బాగుంటుంది. కానీ అన్నంలోకి చట్నీ ఇట్లా అయితే కనుక మనకి ముదురుకాయ బాగుంటుంది. ఆ తర్వాత ఒక కడాయి తీసుకొని రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. అయితే ఈ రెండు టీ స్పూన్ల ఆయిల్ కొంచెం వేడయిన తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు మొత్తాన్ని కొంచెం బాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇలా మొత్తం ఒకసారి మంచిగా తిప్పుకుంటూ మనం, అంటే హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా మనం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని ఇంకొక ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. అయితే మనం ఇక్కడ ఈ కొబ్బరి పచ్చడిని తాలింపు పెట్టమండి. మీ ఇష్టం, పెడితే పెట్టొచ్చు, కాకపోతే ఈ చట్నీ తాలింపు పెట్టకపోయినా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మిగతా ఆయిల్లో ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బలు, ఆ తర్వాత ఒక ఆరు నుంచి ఏడు వరకు ఎండుమిర్చి, అంటే కారం చింతపండు అంటే పులుపు ఉప్పు అనేది మీ రుచికి సరిపడా మీరు వేసుకోండి. సో నేను ఇక్కడ మెజర్ చెప్తున్నాను కానీ మీ టేస్ట్కి సరిపడా మీరు వేసుకోవచ్చు. అయితే ఇది మొత్తాన్ని కొంచెం మనం బాగా సాతే చేసుకోవాలి. అంటే వెల్లుల్లిపాయలు కొంచెం మగ్గాలి, ఆ తర్వాత ఎండుమిరపకాయలు కూడా బాగా వేగాలన్నమాట. వేగితేనే మనకి చాలా చాలా టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత దీంట్లోకి మనం మనం కలర్ కోసం ఒక హాఫ్ టీ పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఇది ఆప్షనల్, మీకు వైట్గానే కావాలనుకుంటే పసుపు వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆ పసుపును మొత్తాన్ని కలుపుకొని మనం ఆల్రెడీ వేయించి పక్కన పెట్టుకున్న కొబ్బరిని కూడా వేసేసి, ఆ తర్వాత ఒక లెమన్ సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండును కూడా వేసి స్టవ్ బంద్ చేసేసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని చల్లారటానికి పక్కన పెట్టేయాలండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే మనం దీన్ని మిక్సీ పట్టాలి. మీ ఇష్టం అండి, మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదంటే రోటి పచ్చడిలా కూడా మనం చేసుకోవచ్చు అనమాట. సో ఇలా మొత్తాన్ని బాగా చల్లారిపోయిందండి. చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి నేను ఇవి మన మొత్తం మన ఫ్రై చేసుకున్న ఐటమ్స్ అన్నీ వేసేసుకుంటున్నాను. అయితే మీకు డౌట్ రావచ్చు, పచ్చిమిరపకాయలతో చేయొచ్చా అని. పచ్చిమిర్చితో చేస్తే అది టిఫిన్స్లోకి బాగుంటుందండి. ఇదైతే మనకి అన్నంలోకి టిఫిన్స్లోకి రెండింటికి కూడా యూజ్ అవుతుందన్నమాట. ఎండుమిరపకాయలు వేస్తే ఖచ్చితంగా అన్నంలోకి సర్వ్ చేయడానికి చాలా చాలా బాగుంటుంది. అయితే దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు. ఒకవేళ మీరు ధనియాల పొడి వేయకపోతే ఆ వేయించుకునేటప్పుడు జీరా అంటే జీలకర్ర వేసినప్పుడు కూడా ధనియాలు ఒక టేబుల్ స్పూన్ వేసి దాంతోపాటు కూడా రుబ్బుకోవచ్చు అండి, మనం మిక్సీ పట్టుకోవచ్చు అనమాట. సో ఇట్లా మనం మొత్తం వేసి కొంచెం కొంచెం నీళ్ళు, కొంచెం డ్రైగానే ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ ఇలా మెత్తని పేస్ట్లా, ఎక్కువ మెత్తగా కూడా చేయకూడదండి, కొంచెం బరకగానే ఉంటేనే తినేటప్పుడు మనకి చాలా టేస్ట్ అనిపిస్తుంది. అయితే ఇది మనం ఏంటంటే ఇట్లా చేసిన తర్వాత వేడి నీళ్ళు పోస్తే, వేడి నీళ్ళు పోసి మనం రుబ్బుకుంటే బయట పెట్టవచ్చండి, లేదంటే మనం చల్ల నీళ్ళు పోసుకుంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. సో రెడీ అయిపోయిందండి మన కొబ్బరి పచ్చడి అనేది. చాలా సింపుల్గా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఒక మంచి చట్నీ అనేది మీతో షేర్ చేసుకున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.